నమస్తే, ఏపీ అమరావతి ఛానల్ స్వాగతం. ఈరోజు పల్నాడు జిల్లా సత్తెనపల్లి నుంచి ఇటువైపుగా జాతీయ రహదారి విస్తరణ పనులు చేపట్టారు చూడండి. అంటే గుంటూరు హైదరాబాద్ లైన్ అన్నమాట. జాతీయ రహదారి ఎన్హెచ్ నూట అరవై ఏడు. ఈ రహదారికి విస్తరణ పనులు సత్తెనపల్లి సమీప ప్రాంతంలో చేస్తున్నారు చూడండి. ఈ రోడ్డుని ఈ విధంగా విస్తరణ చేస్తున్నారు. సత్తెనపల్లి పల్నాడు జిల్లాకి ముఖద్వారంగా ఉంది. ఈ విధంగా ఈ రోడ్డుని వెడల్పు చేస్తున్నారు. ప్రస్తుతం గుంటూరు నుంచి దాదాపుగా రెండు లైన్లుగా ఉంది. పేరేచర్ల నుంచి కొండమోడు వరకు రెండు లైన్లుగా ఉంది. ఈ రెండు లైన్లుగా ఉన్న రోడ్డుని చూడండి, ఇక్కడ ప్రొక్లైన్తో తొలగిస్తున్నారు. రెండు లైన్లుగా ఉన్న ఈ రహదారిని నాలుగు లైన్లుగా రాష్ట్ర రహదారిగా విస్తరణ చేస్తున్నారు. నడికుడి ప్రాంతంలో పనులు పూర్తి అయ్యాయి. అదే అలాగే నార్కెట్పల్లి దగ్గర కూడా పనులు చేస్తున్నారు. ఇటు నుంచి డైరెక్ట్గా మనం సత్తెనపల్లి వెళ్ళిపోవచ్చు. సత్తెనపల్లి ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ నుంచి దాటితే మనం సత్తెనపల్లి ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు. పల్నాడు జిల్లా ప్రారంభం మేడికొండూరు దాటిన తర్వాత చూస్తున్నాం మనం. మేడికొండూరు గుంటూరు జిల్లా పరిధిలో ఉంటుంది. తర్వాత ఇదంతా సత్తెనపల్లి లిమిట్స్లో వస్తుంది. సత్తెనపల్లి అసెంబ్లీ నియోజకవర్గం పల్నాడు జిల్లా కిందకు వస్తుంది. ఇదే విధంగా గుంటూరు నుంచి హైదరాబాద్ వెళ్ళే మార్గం కేవలం రెండు లైన్లుగా ఉండటం వల్ల గతంలో చాలా ఇబ్బందులు పడ్డారు. ఎన్నో ప్రమాదాలు కూడా జరిగాయి ఇదే సత్తెనపల్లి రోడ్లో. ప్రస్తుతం దీన్ని నాలుగు లైన్లుగా అభివృద్ధి చేస్తున్నారు కాబట్టి ప్రజలకి ఎంతో సౌకర్యవంతంగా ఉంటుందని ఇక్కడ రైతులు, ప్రజలు చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ రోడ్డుకి మోక్షం కలిగిందనే చెప్పాలి. పేరేచర్ల కొండమోడు లైన్ కూడా ఇదే. కొండమోడు దగ్గర పనులను వేగవంతం చేస్తున్నారు. సత్తెనపల్లి సమీప ప్రాంతంలో మనం చూస్తున్నాం రోడ్డుని ఈ విధంగా విస్తరణ చేస్తున్నారు చూడండి. రెండు లైన్లు ఉన్న రోడ్డుని నాలుగు లైన్లకు విస్తరణ చేస్తున్నారు. ఈ రోడ్డుకి అటు ఇటు ఉన్న పెద్ద పెద్ద వృక్షాలను కూడా తొలగించేస్తారు గతంలోనే. వారి లెక్క ప్రకారం తొలగించారనమాట. నాలుగు లైన్ల రహదారిగా విస్తరణ చేస్తారంటే గుంటూరు హైదరాబాద్ లైన్ అనమాట, వయా సత్తెనపల్లి. ఈ రోడ్డు విశాలం చేసినట్లయితే పల్నాడు నుంచి హైదరాబాద్ వెళ్ళే వారికి, గుంటూరు నుంచి హైదరాబాద్ వెళ్ళే వారికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. చూడండి, ఈ విధంగా విస్తరణ చేశారు. అటువైపుగా పొలాలు ఉన్నాయి, రెండు లైన్లుగా విస్తరణ చేస్తున్నారు. ప్రొక్లైన్ ద్వారా విస్తరణ చేస్తున్నారు. ఇక్కడ సమీప ప్రాంతంలో పెద్ద పెద్ద భారీ వృక్షాలను కూడా ఇటీవల కాలంలో తొలగించారన్నమాట. వాటిని కూడా హైవే రోడ్డు విస్తరణ పనులు మనం చూస్తున్నాం. Hyderabad highway road Guntur Hyderabad via Sattenapalli. Palnadu వాసులకి, గుంటూరు నుంచి హైదరాబాద్ వెళ్ళే వారికి ఈ రోడ్డు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. ఈ దిశగా పనులు వేగవంతం చేశారు. అతి త్వరలోనే ఈ రోడ్డుని పూర్తి చేస్తానని చెప్తున్నారు. ఈ రోడ్డు పూర్తి అయినట్లయితే గుంటూరు నుంచి త్వరితగతిన హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు. చిన్న చిన్న కాలువల దగ్గర ఈ విధంగా నీటి గొట్టాలను కూడా వేస్తారనమాట. ఇటువైపుగా చిన్న చిన్న కాలువలు ఉన్నాయి, వాటికి అవి వేస్తారనమాట. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానికి సమీపంలో పల్నాడు ముఖద్వారంగా సత్తెనపల్లిని మనం చూస్తున్నాం. ఈ విధంగా ఇటువైపు వీటిని తొలగించారు చూడండి. ఇక్కడ దాకా బిల్డింగ్లు ఉండేవి, వాటిని కూడా తొలగించారు. భారీ వృక్షాలను కూడా తొలగించేశారు. వారి హద్దు ప్రకారం విస్తరణ కార్యక్రమాల మీద ఆర్అండ్బి అధికారులు, హైవే అధికారులు ప్రత్యేకంగా పనులు ప్రారంభించారని చెప్పాలి. నేషనల్ హైవే అధికారులు ఈ దిశగా పనుల్ని వేగవంతం చేశారు. సత్తెనపల్లి రోడ్డు మనం చూస్తున్నాం. హైవే రోడ్డు నూట అరవై ఏడు ఏజీ గుంటూరు హైదరాబాద్ హైవే రోడ్డు మనం చూస్తున్నాం. విస్తరణ దిశగా ఈ రోడ్డు పూర్తిగా విస్తరణ చేసిన తర్వాత నాలుగు లైన్లు ఉన్నట్లయితే త్వరితగతిన హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు అన్నమాట గుంటూరు నుంచి. ప్రస్తుతం రెండు లైన్లు ఉంది కాబట్టి ప్రయాణం చాలా కష్టంగా ఉందని చెప్తున్నారు. ఎందుకంటే ఇటువైపు వాహనాలు భారీగా పెరిగాయి, గతం కంటే ఇప్పుడు ఎక్కువగా పెరిగాయి కాబట్టి తరచూ ప్రమాదాలు వస్తున్నాయి. ఈ దిశగా కేంద్ర ప్రభుత్వం వారి నిధులతో హైవే అథారిటీ వారు ఈ నిర్మాణ పనులు వేగవంతం చేశారు. ఈ దిశగా నరసరావుపేట పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు ఈ రోడ్డు విస్తరణ కార్యక్రమానికి ప్రత్యేకంగా చర్చలు జరిపి కేంద్రం నుంచి అనుమతులు తీసుకొచ్చారనే చెప్పాలి. లావు శ్రీకృష్ణదేవరాయలు గారు నరసరావుపేట ఎంపీ ఈ రోడ్డుని విస్తరణ చేసే దిశగా చర్చలు జరిపి ఎట్టకేలకు సాధించారనే చెప్పాలి. ఈ రోడ్డు మొత్తం పూర్తి అయినట్లయితే పేరేచర్ల కొండమోడు మార్గం విస్తరణ పూర్తిగా జరిగినట్టని చెప్పవచ్చు అన్నమాట. ఏదైనా సరే అభివృద్ధి చెందుతున్న ఆంధ్రప్రదేశ్కి అమరావతి రాజధానికి సమీపంలో సత్తెనపల్లి ఉండటం, పల్నాడు జిల్లా ప్రక్కనే ఉండటం వల్ల గుంటూరుకి సత్తెనపల్లికి, సత్తెనపల్లికి పల్నాడుకి, అదేవిధంగా హైదరాబాద్కి లింకు కలిపే విధంగా అమరావతికి కూడా లింకు కలిసే విధంగా ఈ రోడ్డుని విస్తరణ చేస్తున్నారు, ఆధునీకరణ చేస్తున్నారు. భవిష్యత్తులో పెరిగే జనాభాకు అనుగుణంగా ఈ రోడ్లను ఈ విధంగా విస్తరణ చేస్తున్నారని చెప్పాలి. రాష్ట్రంలో చాలా రాష్ట్ర రహదారులను విస్తరణ చేస్తున్నారు. వాటి దిశగా పల్నాడు వాసులకి, ప్రత్యేకంగా గుంటూరు నుంచి పల్నాడు మీదుగా హైదరాబాద్ వెళ్ళే వారికి ఈ రోడ్డు ఎంతో ఉపయోగరిస్తుందని చెప్పాలి. అంటే విజయవాడ హైదరాబాద్ వెళ్ళే రూట్ కన్నా ఈ రోడ్డు మైలేజ్ కలిసి వస్తుందని చాలామంది ఇటుగా ప్రయాణాలు సాగిస్తూ ఉంటారు. గుంటూరు హైదరాబాద్ రోడ్డు సత్తెనపల్లి లైన్లో చూస్తున్నాం మనం. ఇటు నుంచి కొంచెం ముందుకెళ్తే సత్తెనపల్లి వచ్చేస్తుంది. సత్తెనపల్లి నియోజకవర్గ పరిధిలోని గ్రామాలను చూస్తున్నాం మనం.
అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధాని సమీపంలో పల్నాడు జిల్లా పల్నాడు ముఖద్వారం సత్తెనపల్లి చూస్తున్నాం. సత్తెనపల్లి శివారు ప్రాంతం అన్నమాట ఇదంతా. ఈ పొలాలు ఇవన్నీ దాటితే సత్తెనపల్లి ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు మనం. మేడికొండూరు దాటేసాం, సత్తెనపల్లికి సమీపంలో వస్తున్నాం అన్నమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానికి అనుకూలంగా సమీప పట్టణాలు, గ్రామాలను కూడా విస్తరణ చేసే దిశగా ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంది. ఈ దిశగా మరింత త్వరితగతిన వెళ్ళేందుకు హైవేలను కూడా పూర్తి చేయాలని కేంద్ర రవాణా శాఖ మంత్రి ఈ విధంగా వీటికి ప్రత్యేకంగా నిధులు కేటాయించారు నితిన్ గడ్కరీ గారు. వారి సహకారంతో నేషనల్ హైవే వారు ఈ విధంగా విస్తరణ కార్యక్రమాలు చేపట్టారు. రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో హైవే రోడ్లకి విస్తరణకి కేంద్ర ప్రభుత్వం నిధులు సమకూర్చారనే చెప్పాలి. గుంటూరు హైదరాబాద్ సత్తెనపల్లి లైన్ మనం చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా పెద్దకూరపాడు వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్గా పెద్దకూరపాడు, ఇటు నుంచి పెద్దకూరపాడు ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇక్కడ నుంచి పెద్దకూరపాడు ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. డైరెక్ట్గా మనం సత్తెనపల్లి వెళ్తున్నాం. సత్తెనపల్లి ఎమ్మెల్యేగా కన్నా లక్ష్మీనారాయణ గారు పనిచేస్తున్నారు. అభివృద్ధి పనుల మీద ప్రత్యేక శ్రద్ధ వహించి సత్తెనపల్లి నియోజకవర్గ పరిధిలో ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. రోడ్లను కూడా సీసీ రోడ్లు కూడా కేటాయించారు. ఈ దిశగా పనుల్లో వేగం చేశారనే చెప్పాలి. సత్తెనపల్లి ఆర్టీసీ బస్సు స్టేషన్ కూడా ఆధునీకరణ చేస్తున్నారు. తాలూకా సెంటర్లో ప్రత్యేకంగా బస్సు షెల్టర్ను కూడా ఇటీవల ప్రారంభించారు.